నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ ఈరోజు మధ్యాహ్నం పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పత్తి ప్రభాకర్ వర్ధంతి సందర్భంగా జ్ఞాపకార్థం తమ భార్య పత్తి లావణ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యులు రామకృష్ణ, ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్, హనుమంతరావు తదితరులు పాల్గొని నిర్వహించారు.
సందర్భంగా అన్నదానం చేయించున్నాము. మేము ఒక ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
సార్ పేరు, మీ పేరు?
పత్తి ప్రభాకర్ పత్తి ప్రభాకర్ జ్ఞాపకార్థం అన్నదానం.
ఎంతమందికి ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారమ్మా?
నూట యాభై మందికి.
ఎవరి ఆధ్వర్యంలో నిర్వహించారు?
Lions club.
Thank you.
Lions Club of Nellore పినాకినిలో ఈ కార్యక్రమం గత మూడు సంవత్సరాల నుంచి నిర్విరామంగా జరుగుతుంది. ఈ కార్యక్రమం ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం ఈ సంవత్సరం పిఎస్టీస్ గా శేషాద్రి సుధీర్ గారు అండ్ లయన్ మెంటా శరత్ గారు అండ్ లయన్ హెచ్ఎం మోహన్ గారు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి వారి పరి- పర్యవేక్షణలో ఎంతో ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమానికి రామచంద్ర హాస్పిటల్లోని డాక్టర్ శేషరెడ్డి గారు, తర్వాత అడిషనల్ క్యాబినెట్ సెక్రటరీగా, ట్రెజరర్ గా లయన్ హనుమంతరావు గారు చాలా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి ప్రతిరోజు ఆ, పర్యవేక్షణ చేస్తున్నారు. ప్రతిరోజు ఆ, సుమారుగా నూట యాభై మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దీన్ని అన్నదాన కార్యక్రమం కంటే అన్న ప్రసాద వితరణ అంటున్నాము. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మిగతా స్పాన్సర్స్ కూడా సపోర్ట్ చేయాలని మరి మరి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.